దారం ఉంటుంది. ఆ దారం ఏం చేస్తుందో తెలుసా? పువ్వుల్ని, మొగ్గల్ని, వికసించిన మొగ్గల్ని, చిన్న చిన్న మొగ్గల్ని, ఆకుల్ని, రెమ్మల్ని, కొమ్మల్ని అన్నిటినీ కలుపుకొని వెళ్తుంది. కాబట్టి దండ ఏర్పడింది. ఇప్పుడు దండం చూశారు. దండం చూస్తే పూలు కనపడతాయా లేవా? చెమికలు కనపడతాయా లేవా? ఆకులు కనపడతాయా లేవా? మొగ్గలు కనపడతాయా లేవా? దారం బలహీనుణ్ణి కూడా కలుపుకొని వెళ్ళాలా. ఉపదేశ క్రమం తెలియని వాణ్ణి కూడా కలుపుకొని వెళ్ళాలి. ఈడు బలహీనుడండి, ఈడు ఎంత వాక్యమైనా ఈడు మారడండి, ఎన్ని వాక్యాలైనా వీళ్ళ కుటుంబాలు మారవండి. ఎవరిని తిరస్కరించకూడదు. ఆఖరి క్షణం వరకు ఇస్కరియోతు యూదాను బ్రతికించడానికి దేవుడు ప్రాకులాడలేదా? ఆఖరి క్షణం వరకు ప్రాకులాడినట్లుగా సంఘంలో ఎంత బలహీనుడైనా బలహీనుని బ్రతికించటానికి కూడా ఆఖరి క్షణం వరకు మనం ప్రాకులాడేవారిగా ఉండాలి.